ఇంట్లో ఏమీ కూరగాయలు లేకపోయినా సరే ఒక్క టమోటా ఉంటే చాలు, ఇంట్లో అందరూ కడుపు నిండా కూడా తినవచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. రండి, ఈరోజు నేను చేసే ఈ రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది. ఒక్క టమోటా ఉంటే చాలు, ఇంట్లో ఉన్న వారందరికీ కూడా సరిపోయేంత rasam చేసుకోవచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ rasam అన్నంలోకే కాదు, సూప్లా కూడా తాగవచ్చు. ఈ rasam చేయడం కోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో మనం ఈ వీడియోలో చూద్దాం రండి. rasam చేయడం కోసం ఒక టమాటా, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒకసారి కడిగి ఒక కప్పు నీరు పోసి నానపెట్టుకోవాలి. పోపు కోసం రెండు ఎండుమిరపకాయలు తుంచి పెట్టుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు కూడా పెట్టుకోవాలి. ఇక rasam చేయడానికి రెండు పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, పది లేదా పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని, అంటే వెల్లుల్లిని తుంచి ఈ విధంగా పదిహేను పదిహేను వెల్లుల్లి పది లేదా పదిహేను వెల్లుల్లి రెబ్బలు, అదే
చిటికెడు ఇంగువ, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర ఉంచుకోవాలి. ఇప్పుడు రసంని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం రండి. rasam తయారు చేయడం కోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని కట్ టమోటా ఏదైతే తీసుకున్నామో ఆ టమోటాని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అందులోనే మనం పక్కన పెట్టుకున్నటువంటి rasam కోసం పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు ఈ మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. నీరైతే ఏమి పోయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే టమోటాలోనే ఆల్రెడీ నీరు ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు నేను మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేయాల్సిన చేయవలసిన అవసరం అయితే ఏమీ లేదు.
ఈ విధంగా గ్రైండ్ చేసినటువంటి మిశ్రమాన్ని పక్కన పెట్టేసి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు ఏదైతే ఉందో ఆ చింతపండులో ఇంకొంచెం నీరు పోసేసి బాగా మెత్తగా పిసికేసి చింతపండులో ఉన్నటువంటి పిప్పి విత్తనాలు తీసి పక్కన పెట్టేసుకొని అందులోనే చింతపండును గుజ్జు మాత్రమే తీసుకోవాలి. అంటే చింతపండులో rasam మాత్రమే తీసేసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు వీడియోలో చూపిస్తున్న చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చింతపండులో ఉన్నటువంటి రసాన్ని తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసంలో గ్రైండ్ చేసుకున్నటువంటి ఏవైతే గ్రైండ్ చేసుకున్నామో మనం పచ్చిమిరపకాయలు, మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఈ గ్రైండ్ చేసుకున్నటువంటి మిశ్రమం మొత్తాన్ని కూడా ఈ చింతపండు రసంలో వేసేసి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అనేది హెల్త్కి చాలా మంచిది. ఇంగువ వేయడం వల్ల డైజెషన్ అయితే బాగా అవుతుంది. అదేవిధంగా రుచికి సరిపడ్డ సాల్టు, కొద్దిగా పసుపు, కొత్తిమీర కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి ఇందులోనే కావలసినంత వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం మీరు ఇక్కడే వాటర్ పోసుకున్న తర్వాత ఇక్కడే మీరు సాల్టు, పులుపు చూసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ పుల్లగా ఉన్నా కూడా బాగోదు, మరీ ఉప్పు లేకపోయినా కూడా రుచి అనేది బాగోదు. ఇప్పుడే ఉప్పు పులుపు సరి చూసుకోవాలి. ఉప్పు పులుపు కరెక్ట్గా ఉంటేనే rasam అనేది టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడే ఉప్పు పులుపు అన్నీ సరి చూసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద పోపు పెట్టుకోవాలి. పోపు కోసం అయితే ఒక గిన్నె స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ వేసేసి అందులో మనం పోపు కోసం పక్కన పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఏదైతే మనం rasam తయారు చేసామో ఈ రసంలో ఆ పోపు వేసి కలుపుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు ఈ rasam మొత్తాన్ని కూడా మరగనివ్వాలి. రసంలో మనం పులుపు, ఉప్పు కరెక్ట్గా ఉంటేనే rasam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ రసాన్ని మీరు ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా ఈ rasam చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి rasam ఎలా వచ్చిందో చెప్పండి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు ఈ rasam అనేది. మీరు కొంచెం పల్చగా చేసుకుంటేనేమో సూప్ లాగా తాగొచ్చు, కొంచెం చిక్కగా ఉంటే అన్నంలోకి సరిపోతుంది ఈ rasam అనేది. ఈ విధంగా ఒక్క టమోటా ఉంటే చాలు, ఇంటిల్ల పాతికి సరిపోయేటువంటి rasam అయితే తయారవుతుంది.
అన్నంలో rasam పోసుకొని అప్పడం నంచుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఈ ఈజీ రసాన్ని మనం ట్రై చేయొచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేటువంటి ఈ రసాన్ని ఒకసారి ట్రై చేయండి. అండ్ మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఒకసారి ట్రై చేసి rasam ఏ విధంగా వచ్చింది అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా రసంకి సంబంధించినటువంటి వేరొక రకం రెసిపీని కూడా నేను ఈ ఛానల్లో అప్లోడ్ చేశాను. మీరు కావాలంటే ఒకసారి వేరే టైప్ rasam కూడా మీరు ఒకసారి చూడొచ్చండి.